ఆనంద్ గారితో మళ్ళీ సినిమా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే it's like home banner for me, very కంఫర్టబుల్గా ఉంటుంది. అంతా మంచి టీం, ఎందుకైతే loukyam టీం ఏదైతే ఉందో అదే టీం మళ్ళీ ఇది కుదిరారు. రవి దీంట్లో మారింది డైరెక్టర్ అండ్ కెమెరామ్యాన్. మామూలుగా సినిమాటోగ్రాఫర్ మామూలుగా లాస్ట్ టైమే ట్రై చేసాం, ఆయన దొరకలేదు, బిజీగా అయిపోయారు. బట్ లక్కీగా ఈసారి దొరికారు మాకు ప్రసాద్ గారు. రవి అయితే ఆల్మోస్ట్ నాకు తెలిసి టెన్ ఇయర్స్ అయింది అనుకుంటాను చేసి, యజ్ఞం తర్వాత ఆల్మోస్ట్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ మళ్ళీ కలిసి చేస్తాం. It's very happy, ఎందుకంటే వెరీ టాలెంటెడ్ పర్సన్, మంచి కథ. శ్రీధర్ ఏదైతే నాకు loukyam తర్వాత మళ్ళీ మనం చేస్తే మంచి కథ ఉండాలి శ్రీధర్ అన్నప్పుడు సడన్గా ఒకసారి వచ్చి సార్ నేను ఒక లైన్ అనుకున్న లైన్ చెప్పాడు. లైన్ చాలా బాగుంది. మామూలు మామూలుగా లైన్ చెప్పి నేను అనుకున్నా వేరే ఎవరికో లైన్ చెప్తున్నాడు అనుకున్నాను, ఇదేంటి ఈ లైన్ ఎవరికి ఇస్తే ఇది నాకు కావాలి ఈ లైన్ అని చెప్పాను. లైన్ చాలా బాగుంది, కథగా చాలా బాగా చేశారు. ఇంకోటి కోనా గారు గోపీమోహన్ ఉంటే నాకు ఏంటంటే ధైర్యం, డెఫినెట్గా నేను ఎక్కడ మిస్ అయినా వాళ్ళు చూసుకుంటారు అంతా పర్ఫెక్ట్గా, ఎందుకంటే అంత ధైర్యం ఉంది వాళ్ళ మీద, అంత కాన్ఫిడెన్స్ నాకు. ఎందుకంటే లాస్ట్ టైం లౌక్యంలో వాళ్ళు ఎంత కో కంట్రిబ్యూట్ చేశారు, ఎంత హెల్ప్ అయ్యారు నాకు అనే ప్ర ఒక సినిమాకి ఎక్కడైతే మేమైతే మిస్ అవుతున్నాం అవన్నీ వాళ్ళు పట్టుకుని లేదు ఇది ఇంకా బాగా చేస్తే బాగుంటుంది అనేది.
అందుకని ఒక ఒక బ్యాక్ ఉండి మాకు మొత్తం ఒక సపోర్ట్, ఒక స్క్రీన్ ప్లే కానీ ఇట్లా ఉంటే బాగుంటుందని చెప్పడానికి అది వాళ్ళు ఉండటం వల్ల నాకు చాలా చాలా ధైర్యంగా ఉంటాను. ఓకే, ఏమైనా తప్పులుంటే మొత్తం వాళ్ళన్నీ కరెక్ట్ చేసేస్తారు అని ఒక ధైర్యం ఉంది. మంచి టీంతో మళ్ళీ సినిమా చేస్తున్నందుకు I'm very very happy. Same Vivek as art director, అంత అంత సేమ్ టీం, వెరీ హెల్దీ టీంతో చేస్తున్నాను. డెఫినెట్గా ఈ సినిమా చాలా మంచి హిట్ అవుతుంది. ఎందుకంటే మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ ఏదైతే loukyam ఉందో లౌక్యంలో కంటే ఇంకా హీరోయిజం, ఇంకా మంచి కామెడీ, అన్ని అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. Definitely I hope it will be very good hit. ఆ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తున్నాం. డెఫినెట్గా రేపు సినిమా వచ్చిన తర్వాత ఆడియన్స్ కూడా బాగా ఆదరిస్తారు అనుకుంటున్నాను. Thank you so much.
మా హీరో Gopichand గారు మళ్ళీ నాకు రెండో అవకాశం ఇచ్చారు. Thank you sir. ఈ కథ నేను ఊటీలో వెళ్ళి చల్లగా వేసుకొచ్చానండి. ఆ టైంలో నాకు గట్టిగా చలం అనే రైటర్ నా తోడుగా ఉండి కథ మొత్తం మేము చేసుకొచ్చిన తర్వాత లైన్గా Gopichand గారికి చెప్పానండి. ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, బాగుంది, చాలా బాగుంది, మళ్ళీ మనం హిట్ కొడుతున్నాను. ఆనంద్ గారికి చెప్పానండి, రొటీన్ సరే మన బ్యానర్ ఇది ఇంక నువ్వు ఇచ్చేసే అన్నారండి. బట్ ఒక మాట చెప్తానండి, ఈ కథకు మళ్ళీ నాకు సహకారం చేస్తున్న గోపీమోహన్ గారికి, కోన వెంకట్ గారికి ముందుగా ధన్యవాదాలండి. రవి గారు ప్రతి క్షణం నన్ను ఫాలోఅప్ చేస్తూ మళ్ళీ యాజ్ it ఈస్గా లౌక్యంలాగా నువ్వు రావయ్యా బాబు, ఫోన్లు స్విచ్ ఆఫ్ అయింది, అదైంది, ఇదైందని ఆయన టార్చర్ పెట్టినా నన్ను ఫాలోఅప్ చేసుకుంటూ ఈ కథ రెడీ చేయించారు ఆయన. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దీనికి ఒక మంచి డైరెక్టర్ని, ఆయన డైరెక్టర్ని సెలెక్ట్ చేయడంలో చాలా ఆనంద్ గారు కానీ, గోపి గారు కానీ, రవి గారు కానీ నిజంగా సిద్ధహస్తులని మళ్ళీ మాకు ప్రూవ్ అయిందండి. ఎవరా ఎవరా అనుకుంటే అద్భుతమైన టైమింగ్, పిల్లా నువ్వు లేని జీవితంతో మంచి హిట్ ఇచ్చిన రవికుమార్ చౌదరి గారితో మంచి కామెడీ టైమింగ్ ఉందని అలాంటి డైరెక్టర్ని మాకు అందించారు. నాకు ఫుల్ చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కథ బతకాలని ముందు డైరెక్టర్ చాలా ఇంపార్టెంట్ అండి. గొప్ప డైరెక్టర్ దొరికాడు. Thank you sir. Guarantee చెప్తున్నాం, మన కాంబినేషన్లో మళ్ళీ సూపర్ హిట్ కొట్టుతున్నాం. ప్రసాద్ మూరేల గారితో నేను చాలాసార్లు పనిచేశాను, అవన్నీ నేను మాట్లాడకూడదు, కానీ సినిమా డెఫినెట్గా చెప్తున్నాను, loukyam కంటే మంచి సినిమా, ఫ్యామిలీ అందరూ కలిసి హ్యాపీగా నవ్వుకునే సినిమా చేస్తున్నాం అండి. Thank you very much.
యజ్ఞం సినిమాతో నాకు ఫస్ట్ బ్రేక్ ఇచ్చిన నా హీరో శ్రీ Gopichand గారికి, అంటే ఈ కాంబినేషన్ గురించి చెప్తున్నాను నేను. ఆనంద్ గారి పేరు నేను ఎలా మర్చిపోలేను, లైఫ్ లాంగ్ ఒక దర్శకుడిగా నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చిన మనిషిని. ఈ సినిమాని చాలా పెద్ద హిట్ చేసి మా బ్యానర్లో వచ్చిన శౌర్యం loukyam కంటే కూడా చాలా పెద్ద హిట్ చేసి ఒక కమిట్మెంట్తో ఈ సినిమా చేయబోతున్నాను. చాలా నేను నిండు మనసుగా చెప్తున్నానండి సార్, డెఫినెట్గా చాలా పెద్ద హిట్ ఇచ్చి మీ రుణం తీర్చుకుంటాను సార్. అలాగే శ్రీధర్ సీపన కథ వినగానే చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యానండి. మామూలుగా కథ విన్నప్పుడు మనకి స్పాట్లో నవ్వు వస్తుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా గుర్తు తెచ్చుకుంటే మళ్ళీ నవ్వు వస్తే అది పర్ఫెక్ట్ కామెడీ, పర్ఫెక్ట్ టైమింగ్లో ఉన్నట్టు లెక్క. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ గుర్తు తెచ్చుకున్న తర్వాత కూడా నేను మళ్ళీ ఫోన్ చేశాను. Thank you brother, చాలా మంచి కథ, చాలా మంచి స్క్రీన్ ప్లే ఇవ్వబోతున్నా, ఫస్ట్ టైం నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చిన ఒక అన్నయ్యలాగా అనుకుంటున్నాను సార్. శ్రీ కోన వెంకట్ గారు, గోపిమోహన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ప్రసాద్ మురళితోటి, నేను ఆయన చందమామ చేస్తున్నప్పటి నుంచి చేయాలనుకుంటున్నాను. అలాంటి గొప్ప టెక్నీషియన్ ఇచ్చిన ఆనంద్ గారికి, గోపి గారికి, అన్నే రవి గారికి, హీజ్ my brother అన్నే రవి అన్న, Thank you for giving me this opportunity. డెఫినెట్గా చాలా మంచి పెద్ద హిట్ చేస్తున్నాం, నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. అలాగే వివేక్ గారు, గౌతమ్ రాజు గారు, మా టెక్నీషియన్లందరికీ పేరు పేరున నాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్క టెక్నీషియన్కి చాలా చాలా thanks చెప్తున్నాను. Thank you very much.
June sixth at Bhavya Creations production number six. నాకైతే మా అందరికైతే ఇది loukyam రెండు వందల యాభై రోజు సక్సెస్ మీట్లో ఉంది మళ్ళీ. ఎందుకంటే అన్ని సక్సెస్ మీట్లు చేసుకున్నాం, చేసి అదే టీం ఎక్సెప్ట్ ఇద్దరే ఇద్దరు మారారు. ఒకళ్ళు మా డైరెక్టర్ రవికుమార్ చౌదరి గారు, అలాగే ప్రసాద్ మూరెళ్ళ, ఇద్దరు తప్ప మొత్తం అంతా అదే టీం. మళ్ళీ ఈ టీం తోటి మళ్ళీ అదే సక్సెస్ని, అదే మ్యాజిక్ని మళ్ళీ రిపీట్ చేస్తాం అని నమ్మకంగా చెప్తున్నాం. మళ్ళీ శ్రీధర్ సీపాన ఇంకొక అద్భుతమైన కథతోటి మళ్ళీ అందరిని పడేశాడు. ఎందుకంటే ఏ టీం అన్నా ఫామ్ అవడానికి స్టోరీ అన్న చాలా ఇంపార్టెంట్. మనం మన హీరోలతోటి లేకపోతే ప్రొడ్యూసర్స్ తోటి డైరెక్టర్స్ తోటి ఎంత మంచి రిలేషన్స్ ఉన్నా, ఫ్రెండ్షిప్స్ ఉన్నా అవేవి ప్రాజెక్టులు అవడానికి ఉపయోగపడవు. కేవలం ఒక మంచి కథే అందరినీ కలుపుతుంది, ఒక మంచి కథే ఒక టీంని ఫామ్ చేయగలుగుతుంది. ఎంత గొప్ప హిట్ ఇచ్చిన డైరెక్టర్ కూడా నేను మేము ఎన్నోసార్లు ప్రత్యక్షంగా చూసా. తర్వాత సినిమా మళ్ళీ ఒక మంచి కథ చెబితేనే ఏ ప్రొడ్యూసర్ అన్నా ముందుకు వస్తాడు, ఏ హీరో అన్నా డేట్లు ఇస్తాడు. సో కాబట్టి ఒక మంచి కథతోటి శ్రీధర్ అందరినీ అందరినీ కట్టిపడేశాడు ఈరోజు. అలాగే మళ్ళీ మేము, నేను అలా గోపిమోహన్ మళ్ళీ దీనికి స్క్రీన్ ప్లే చేస్తూ, మాకు ఫస్ట్ టైం రవికుమార్ చౌదరి గారితో పనిచేయడం. బట్ ఆయన కామెడీ టైమింగ్ ఎక్సలెంట్. ఎందుకంటే పిల్లలు నువ్వులేని జీవితం నేను స్టేట్స్లో చూశాను, అక్కడ మా డాటర్ తోటి. నేను అంతకుముందు ఆయన చేసిన సినిమాలు చూడలేదు, నేను ఫస్ట్ టైం చూసిన ఫిలిం. ఈయన్ని ఇంతకాలం మేము ఎలా మిస్ అయ్యామా, ఎందుకు మిస్ అయ్యామా అనిపించింది. అంత పర్ఫెక్ట్ కామెడీ టైమింగ్, ఎక్కడ ఇంత ల్యాగ్ లేదు. ఆ టైమింగ్ బిట్వీన్ అంటే, ఎందుకంటే కామెడీ తీయడం అన్నది ఎస్పెషల్లీ ఎంటర్టైన్మెంట్ సినిమాలకి డైరెక్టర్స్కి ఒక ప్రత్యేకమైన టాలెంట్ కావాలి. ఒక ఎమోషనల్ యాక్షన్ ఫిలిమ్స్కి వాళ్ళకి వేరే టెక్నీషియన్స్ సపోర్టు వాళ్ళకి వాళ్ళకి చాలా ఉంటుంది, దొరుకుతుంది. నేను ఫస్ట్ టైం loukyam సినిమాతోటి ఆయనతో స్టార్ట్ అయింది అసోసియేషన్. నేను loukyam ఆడియో అప్పుడు కూడా చెప్పాను, ఆయనతో కలిసిన వెంటనే లవ్లో పడిపోతారు. So sir, I'm still in love with you. I hope your wife doesn't mind.
ఒక మంచి శుభముహూర్తంలో ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి మిత్రులకి మాకు విషయ సందేశం తెలియ తెలియజేయడానికి వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ చిత్రంతో రవికుమార్ చౌదరి మా బ్యానర్లో ఇది రెండో చిత్రం చేయబోతున్నారు. సో రవికుమార్ చౌదరిని ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేసింది డైరెక్టర్గా మేమే అని చాలామందికి తెలియకపోవచ్చు. అలాగే పోయిన చిత్రానికి, loukyam చిత్రానికి కథారచన చేసిన శ్రీధర్ ఈ చిత్రానికి కూడా ఒక అద్భుతమైన కథనివ్వటం, కోన వెంకట్ గారు, గోపిమోహన్ గారు ఆ కథ విన్న వెంటనే నాకు ఫోన్ చేసి గోపిమోహన్ గారు చెప్పారు. సో లౌక్యంలో మిస్ మిస్ అయిన కొన్ని ఎలిమెంట్స్ కూడా ఇక్కడ చాలా బాగా డీల్ చేశాడు శ్రీధరు, దానికన్నా ఒక మంచి కథ మనకి ఈసారి దొరికింది అని చెప్పి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రసాద్ మూరెళ్ళ గారు మేము అడిగిన వెంటనే ఎన్నో పెద్ద పెద్ద చిత్రాలు, విజయవంతం చిత్రాలకి డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ పనిచేసిన ఆయన మా ఈ చిత్రానికి మా బ్యానర్లో వర్క్ చేయటానికి ఆయన యాక్సెప్టెన్స్ ఇవ్వటం ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా హీరో Gopichand గారి విషయం, ఈ బ్యానర్కి ఆయనకు ఉన్న అనుబంధం నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పోతే ఈ సందర్భంగా ఈ శుభముహూర్తంలో నేను చెప్పేది, మా కథా రచయిత శ్రీధర్ త్వరలోనే మా బ్యానర్లో దర్శకత్వ బాధ్యతలు కూడా చేపట్టబోయే శుభతరుణం త్వరలోనే ఉంది. సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. So Sridhar, get ready.
ఈ కథ విన్న వెంటనే ఇది loukyam కంటే పెద్ద సినిమా అవుతుందని నేను ఫీల్ అయ్యాను. మెయిన్గా లౌక్యంలో కామెడీ పాలు ఎక్కువగా ఉంటుంది. ఈ సినిమాలో కామెడీతో పాటు యాక్షన్, హీరోయిజం, ఫ్యామిలీ ఎలిమెంట్స్ కూడా బాగుంటాయి. పర్టికులర్గా గోపి గారికి ఇది మంచి పేరు వచ్చే సినిమా అవుతుంది. All the best to Sridhar and Bhavya Arts Creations for giving me for giving us this.